యెహోవా
ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు,
ఈ దేశమును మీకు ఇచ్చుచున్నాడనియు, మీ వలన మాకు భయము పుట్టుననియు, మీ భయము వలన ఈ దేశము నివాసులందరికీ ధైర్యము చెడుననియు నేను ఎరుగుదును.
మీ వలన మాకు భయము మీ భయము వలన
మీరు ఐగుప్తీ దేశం నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్ర నీరుని ఎలాగ ఆరిపోజేసెనో, యొర్దాను తీరమునున్న అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనునకును ఓగునకును మీరేమి చేతురో, అనగా మీరు వారిని ఎలాగ నిర్మూలన చేసిదరో ఆ సంగతి మేము వింటిమి, ఆ సంగతి మేము వింటిమి. కింద వచ్చును, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయాను, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయాను. వినినప్పుడు బాగా వినండి. ఈమె ఏమి బలంగా నమ్ముతుందో తెలుసా? యెహోవాను గూర్చిన సంగతులు విన్నది అంతే. ఇక్కడ ఒక మాట తగిలించవచ్చండి. చూసిందా ఎర్ర సముద్రం పాయలవడం? చూడలేదు, విన్నది అంతే. శత్రువులు ఎలా ఒరిగిపోయారో చూసిందా? విన్నది. విన్న విన్న ఆమె చాలా బలంగా నమ్మిందట. ఎంత బలంగా! చూసి నమ్మేవారి కన్నా ఇశ్రాయేలు చూశారు, ఎర్ర సముద్రం పాయలవడం చూశారు, అరణ్యంలో రాలారు. చూసినోలే నిలబడలేదు. వచ్చిన వారు ఎంతమంది అయ్యంటే ఆ తరంలో ఇద్దరు తప్ప చూసిన వారు మెజారిటీ 99% అరణ్యంలో రాలిపోయారు. చూసిన వాళ్ళు రాలిపోయారు. చూడని తల్లి బలంగా నమ్ముతుందంట యెహోవా గొప్పోడు అని. మనసుకుండే రోగం ఏంటో తెలుసా? మనసుకుండే రోగం మన కళ్ళ ముందు అన్నీ జరిగితే మనకి ఎదవగారాపం ఎక్కువైపోద్ది. అందుకే విలువ ఎదురుగున్న వాళ్ళకన్నా చెప్పండి దూరంగా ఉన్న వాళ్ళకి ఎక్కువ తెలుస్తుంది. దేవుడు రోజు అన్నం పెట్టి, దేవుడు రోజు నీళ్లు పెట్టి, దేవుడు రోజు వాళ్ళకి కావలసినవన్నీ ఇస్తే వీళ్ళ కళ్ళు నెత్తికెక్కిపోయి దేవుని లోకు కట్టారు వీళ్ళు. నీళ్ళు ఇస్తావా మమ్మల్ని చంపేయడానికి తీసుకొచ్చావా? అన్నం పెడతావా మమ్మల్ని చంపేయడానికి తీసుకొచ్చా? మాంసం ఇవ్వా మోజెస్? అద్భుతాలు వాళ్ళ బుర్రకెక్కలేదు. ఎవడైతే ఉన్నాడో ఓగు మాగోగు ఎవడైతే ఉన్నాడో వాళ్ళు ఎలాంటి రాజులంటే క్రూరులు, మనుషులను భయంకరంగా చంపుతారు. అలాంటి యుద్ధ నైపుణ్యం కలిగిన వారిని సిటికేసినట్టు చంపేశారే మీరు. ఇలాంటి వండర్స్ వాళ్ళ ముందు జరిగితే చూసిన వాళ్ళందరూ బలంగా నమ్మలేదట. విన్నది విని బలంగా నమ్మేసింది. దేవుడు తనలో ఇష్టపడింది ఏంటో తెలుసా? తాను బలముగా నమ్మింది. చూసి నమ్మేవారి కన్నా చెప్పండి చూడక నమ్మిన రాహాబు దేవునికి నచ్చింది. విశ్వాసం నచ్చింది. అందుకే బైబిల్ కోట్ చేసింది. మీరు ఎక్కడైనా చూడండి, బైబిల్ ఎలా కోట్ చేసింది తెలుసా? ఇదిగో ఆమె గూర్చి మాట్లాడుతున్నప్పుడు విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య. దేవుడికి దేని బట్టి నచ్చింది? విశ్వాసమును బట్టి. హెబ్రీ పత్రిక 11 అధ్యాయం. విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య. అబద్ధాలను బట్టి కాదు, బాగా లాజిక్ మాట్లాడిందని కాదు, తప్పించిందని కాదు, మంచిగా కవర్ చేసిందని కాదు, తెలివైన పిల్ల అని కాదు. మరి ఎందుకు నచ్చింది? విశ్వాసమును బట్టి.
విశ్వాసమును బట్టి అంటే దేవుడు తనలో చూసింది కళ్ళతో చూసిన వారి కన్నా చెవులతో వినిన ఈ విశ్వాసం నాకు నచ్చింది. అందుకే దేవుడు మెచ్చుకున్నాడు, విశ్వాసుల జాబితాలో పెట్టాడు. తాను గూర్చి ఒక అధ్యాయమే ప్రత్యేకించి కేటాయించాడు దేవుడు ఈ దేశమును. మరలా మొదటి పాయింట్ చెప్పి, మొదటి వచనం చెప్పి, ఆ మొదటి మాట మనం ఒకసారి ధ్యానిద్దాం. 2వ అధ్యాయం 9వ వచనం చూడండి. 2వ అధ్యాయం 9వ వచనం.
యెహోవా ఈ దేశం ఇచ్చుచున్నాడనియు, నీ వలన మాకు భయం పుట్టుననియు, నీ భయం వలన ఈ దేశ నివాసులందరికీ ధైర్యం చెడునని నేను ఎరుగుదును. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు మీ ఎదుట యెహోవా ఎర్ర సముద్రపు నీరును ఎలాగో ఆరిపోదీసెనో.
ఈ దేశమును దేవుడు మీకు ఇచ్చేస్తాడని నాకు తెలుసు. నమ్ముతుందండి? ఇశ్రాయేలీలు పూర్తిగా అందరు నమ్ముతున్నారో లేదో నాకు తెలియదు, కానీ మా దేశాన్ని ఖచ్చితంగా మీకు ఇచ్చేస్తాడని నాకు తెలుసు. నేడో రేపో వస్తాడు, ఖచ్చితంగా దేవుడు ఈ దేశాన్ని మీకు ఇచ్చేస్తాడని నేను బలంగా నమ్ముతున్నాను. ఇశ్రాయేలు పౌరులందరూ నమ్ముతున్నారు లేదో నాకు తెలియదు, కానీ నేను బలంగా నమ్ముతున్నాను. మా దేశంలో ఒక టాక్ నడుస్తుంది. ఆ టాక్ ఏంటో తెలుసా? మీరు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసినప్పుడు మా ప్రజలందరూ విన్నారు. ఇలా ఏ విషయం మీద వచ్చారండి? ఏగుల వారు. ఏగుల వారు అంటే ఇన్ఫర్మేషన్ కోసం వచ్చారు. దేవుడి గమ్మత్తు చూడండి. ఆ ఇన్ఫర్మేషన్ దేవుడు చెప్పండి చక్కగా పోసగుచ్చినట్టు పబ్లిక్ టాక్ ఏముందో ఎవరి ద్వారా దేవుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు చెప్పండి? వేశ్య ద్వారా. ఆ ఇంటికి వెళ్ళి TV9 లాగా ఇలా మౌతెట్టి ఏమనుకుంటున్నారు ఇశ్రాయేలు కొరకు చెప్పండి, మీ అభిప్రాయం ఏంటి అంటే చెప్తారు వాళ్ళు? ఇలా మేము మొన్న అక్కడ ఆ ఓగన్న వాడిని కాడ మేము ఓడించేసాం, దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే చెప్పండి అని చెప్తారు వాళ్ళు? అసలే కొత్త ముఖాలు తేడాగా తిరిగితే పట్టేసుకుంటారు. అందుకే దేవుడు వీళ్ళకి రిస్క్ లేకుండా వీళ్ళని కాపాడాడు. ఆ ఏషియా ఇంట్లో వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ దేవుడు తన నోట వినిపిస్తున్నాడు. అందరూ వెళ్ళిపోయారు. మిద్ది మీద దాసింది, అయ్యా మీకు విషయం చెప్పాలి, మీకు విషయం చెప్పినా మా టౌన్ అంతా మాట్లాడుకుంటున్నారు, మా సిటీ అంతా మాట్లాడుకుంటున్నారు, ఖచ్చితంగా మీరు వస్తారు, మీ దేవుడు గొప్పోడని కూడా మాట్లాడుకుంటున్నారు, కానీ ఎంతైనా దేశం ఇవ్వలేం కదయ్యా. కానీ నాకు విషయం నేను బలంగా నమ్ముతున్నాను, నేడో రేపో వస్తారు, మా దేశాన్ని మీరు తీసుకెళ్ళిపోతారు. రెండో విషయం నేను నమ్ముతున్నాను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును కింద భూమి అందును దేవుడే. ఎంత బాగా నమ్ముతుందో చూడండి. ఒకటి, మా దేశాన్ని మీరు ఎలాగైనా తీసుకెళ్ళిపోతారు. రెండవ చెప్తుంది, దేవుడు మీలాంటి దేవుడు ఇంకెక్కడా లేడు. ఈ మాట చదువుతుంటే నాకేం గుర్తొచ్చిందో చెప్పనా? వర్షిప్ చేస్తుందంట ఆవిడ. నిజానికి యెరికో రాజును పొగడాలి ఎవరు? ఆవిడే. ఆవిడ అక్కడ పెట్టింది దేనికి? ఎప్పుడు ఇలా పొగుడుతుండడానికి, ఇలా ఆశలు తీర్చడానికి. రాజును పొగడాల్సిన ఆవిడ రాజును పొగట్లేదు, అసలు రాజును పొగుడుతుంది ఎవరని చెప్పండి? మీ దేవుడు లాంటి దేవుడు ఇంకెక్కడ లేడయ్యా. ఆకాశం కలగజేసిన వాడు ఆయనే, భూమిని కలగజేసిన వాడు ఆయనే, నక్షత్రాలు కలగజేసిన వాడు ఆయనే, సూర్యచంద్రులు కలగజేసిన వాడు ఆయనే. ఈ మాటలు చదువుతుంటే మీకు ఏం గుర్తొస్తున్నాయండి?
130 కీర్తన శీర్షిక నడుస్తా చూసారు, 136వ కీర్తన. ఆ మాటలు గుర్తు రావాలి. ఉన్నాయి ఒకసారి చూద్దాం, ఒకసారి చూడండి. 136వ కీర్తన, 136వ కీర్తన, 136వ కీర్తన 4వ వచనం నుండి, 136వ కీర్తన 4వ వచనం నుండి.
చేయువాడు, ఆయన కృప నిరంతరముండును.
మరలా చదవమ్మా.
ఆయన ఒక్కడే మహత్కార్యములు చేయువాడు,
ఆయన ఒక్కడే మహత్కార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరము ఉండును.
ఆయన కృప నిరంతరము. తన జ్ఞానము చేత ఆయన ఆకాశము కలుగజేసెను.
తన జ్ఞానము చేత ఆకాశమును కలగజేసెను, ఆయన కృప నిరంతరము ఉండును.
ఆయన కృప నిరంతరముండును. ఆయన భూమిని నీళ్ళ మీద పరిచినవాడు,
ఆయన భూమిని నేల మీద పరిచినవాడు, ఆయన కృప నిరంతరము ఉండును.
ఆయన కృప నిరంతరం. ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు,
ఆయన గొప్ప వాటిని నిర్మించేవాడు, ఆయన కృప నిరంతరము ఉండును.
ఆయన కృప నిరంతరం. పగటి వేళకు ఆయన సూర్యుని చేసెను.
పగటి వేళకు ఆయన సూర్యుడి చేసెను, ఆయన కృప నిరంతరము ఉండును.
ఆయన కృప నిరంతరం. రాత్రి వేళకు ఆయన
రాత్రి ఏలుటకు చంద్ర నక్షత్రములను చేసెను, ఆయన కృప నిరంతరము ఉండును.
చంద్ర నక్షత్రం, ఆయన కృప నిరంతరం. ఐగుప్తు దేశ తొలిచూలులను
ఏంటట ఆమె మాట్లాడుతున్న మాటలు చూడండి. ఆమె మాట్లాడుతున్న మాటల కీర్తనలో కనబడుతున్నాయి అంటే ఇలాంటి మాటలు ఆ రోజు మాట్లాడింది. ఆకాశంలో కనబడుతున్న అన్ని నక్షత్రాల కన్నా, విలువేర్పుల కన్నా కులద. ఎందుకంటే వీళ్ళు ఆకాశాన్ని మొక్కుతారుగా, సూర్యుని మొక్కుతారు, చంద్రుని మొక్కుతారు, అన్నిటిని మొక్కుతారు. వీటన్నిటికన్నా గొప్ప దేవుడు మీ దేవుడే గొప్ప దేవుడు. పైన ఆకాశం ఉంది కానీ కింద భూమి ఉంది కానీ అసలు దేవుడు అని పేరు పెట్టుకునే సృష్టిలో అన్నిటికన్నా గొప్ప దేవుడు మీడే. అయినా నేను చెప్తున్నాను, వీటన్నిటినీ కలగజేసిన దేవుడు మీ దేవుడే. ఇవన్నీ మాకు తెలుసండి, మా టౌన్లో అందరూ మాట్లాడుకుంటున్నారు. మరొక విషయం ఏంటో తెలుసా? మీరు ఎర్ర సముద్రాన్ని పాయలు చేశారన్న వార్త మా కల్లోకి వచ్చేస్తుంది. సముద్రం పాయలైపోవడం ఏంటి సార్? ఇవన్నీ టాక్స్ ఎక్కడ మాట్లాడుకోవడం తెలుసా? మిద్ది మీద. ఎవరు వాళ్ళిద్దరూ, ఈవిడ ఒకరు. ఆ మిద్ది మీద మాట్లాడుకున్నారు. ఆ మిద్ది మీద మాట్లాడింది యెహోషువ మనకు రాశాడు అన్నమాట. ఎంత స్లోగా మాట్లాడుకుని ఉంటారో ఆ రోజు, మళ్ళీ ఆయన ఓడిపోతుంది అనేసి. ఎర్ర సముద్రం పాయలు చేశారు ఆ రోజు అన్నాడు. అదిరిపోయేస్తారు, మా గుండెలు అదిరిపోయాయి. చీకట్లో మాట్లాడుకుంటున్నారు దీపాలు పెట్టుకుని. ఆ రోజు మేము విన్నప్పుడు సార్ మా ఊరు వాడ అదిరిపోయింది సార్, చిన్న రిక్వెస్ట్ సార్, మీ దేవుడు గొప్ప దేవుడు, మీరు గొప్ప ప్రజలు, మీరు ఎంపిక చేయబడిన ప్రజానికం, నేను ఒక వేశ్యను, గుర్తింపు లేని దాన్ని, నేను ఈ సహాయం చేస్తాను కనుక నాదొక రిక్వెస్ట్ ఉంది, ప్లీజ్ ఆ రిక్వెస్ట్ కాదనకండి. ఖచ్చితంగా నేడో రేపు వస్తారు, మా దేశాన్ని పట్టేసుకుంటారు. నాకు ఒక ఆశ ఉండిపోయింది, గుండెల్లో ఒక భయం ఉండిపోయింది. నా ఇంటి వారిని, మా అమ్మని, మా నాన్నని, నా అన్నదమ్ముల్ని, నా అక్క చెల్లెల్ని, నా కుటుంబీకుల్ని దయచేసి ఎవరిని ఏమనకండి సార్, బతకనిస్తారా అని అడిగింది. నేను అనుకుంటానండి అక్కడ మాట్లేదు, కానీ బహుశా తన కుటుంబం కొరకే ఆ వృత్తి చేస్తుందేమో, ఏమో ఏమో.
తన కుటుంబం కొరకు కమిట్మెంట్ ఉన్న స్త్రీ అండి ఆమె. తన తోబుట్టువుల కొరకు, తన రక్తం పంచుకుని పుట్టిన వారి కొరకు జీవితాన్ని పెట్టుబడిగా పెట్టేస్తున్న స్త్రీ అండి ఆమె. నేడో రేపో ఈమె ఇన్ఫర్మేషన్ ఇచ్చిందంట, ఈమె షెల్టర్ ఇచ్చిందంట, ఈమెనంట మొత్తం ఇన్ఫర్మేషన్ బయటకు పాస్ చేసిందంట, ముందు ఈమెను లేపేండ్రా అని ఇన్ఫర్మేషన్ లీకేస్తే లేపేస్తే ఆమె రిక్వెస్ట్ పెట్టుకుంది, ఒక అర్జీ పెట్టుకుంది, లేపేసినా లేపేచ్చుగాక కానీ నా ఫ్యామిలీని మాత్రం చెప్పండి ఏమనకండి. ప్రాణాన్ని బాగా వినండి, ప్రాణాన్ని రిస్కులో పెట్టి, ప్రాణాన్ని ప్రమాదంలో పెట్టి, జీవితాన్ని ప్రమాదంలో పెట్టి ఎవరి కోసం బతుకులాడుకుంటుందండి? నా కుటుంబాన్ని రక్షించండి. వచ్చిన విశ్వాసులైన మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, మీ కుటుంబాల కొరకు మీకు భారం ఉందా నేను అడుగుతున్నాను. నేడో రేపో యేసు ప్రభు దండయాత్ర మీద రాబోతున్నాడు, తెల్లని గుర్రం ఎక్కి. ఎవడ క్రియ చెప్పిన వాడికి ప్రతిదండన చేయబోతున్నాడు. ఉగ్రత కుమ్మరించిపోతున్నాడు. నేడో రేపో మన కుటుంబీకులందరినీ ఎవరెవరి విశ్వాసులు కాదు ఎత్తుకెళ్ళిపోవడానికి రాబోతున్నాడు. ఏగులు వారిగా ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో ముందు దేవదూతలు వస్తారు, జరిగిన ఇన్ఫర్మేషన్ పట్టుకెళ్ళి ఆ రోజు మెస్సయ్యకి ఇస్తారు. మెస్సయ్య వేగముగా గుర్రాల మీద వస్తాడు, ఈ లోకానికి తీర్పు తీర్చబోతున్నాడు. ఆ రోజు నీ కుటుంబం చచ్చిపోతే ఏమైపోతారో కనీసపు ఇంకిత జ్ఞానం నీకుందా? ఈమె ఇలా సెల్ఫ్ ఆలోచించుకోవచ్చండి. ఈరోజు సెల్ఫీ యుగంలో నడుస్తున్నాం మనం. నా మట్టుకు నేను రక్షించాను, నేను హెల్ప్ చేస్తాను, మీరు దండయాత్రకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే అయిపోయింది. మీరు మా మీదకి దండయాత్రకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే అయిపోయింది. కానీ ఆవిడ అలా అంటలేదు, మా ఇంట్లో వాళ్ళందరినీ అంటే తన సెల్ఫ్ ఆలోచించుకోవట్లేదు. ఈరోజు ఒకే కుటుంబంలో పుట్టి ఎవడికి వాడికి సంబంధం లేకుండా సెల్ఫ్ కోసం బతుకుతున్నామండి మనం. నేను రక్షింపడ్డాను దేవుని కొరకు, నాకు తెలిసింది సత్యం, నేను వచ్చాను దేవుళ్ళలోనికి, నా కుటుంబీకులందరూ నా బంధువులందరూ రావాల్సిన అవసరం లేదని ఏ రోజన్నా మన వెనకున్న బంధువర్గం కొరకు పరుగులాట భారం మనకుంది చెప్పండి. సెల్ఫ్ సెల్ఫ్ సెల్ఫ్, ఎక్కడికక్కడ సెల్ఫ్, నేను బాగుంటే చాలు. ఈరోజు గొడవలేడు చెప్పినా నా లైఫ్లో మీరెవరు రావడానికి అంటున్నారు. సెల్ఫ్, మీరెవరు నా లైఫ్ నిర్ణయించడానికి సెల్ఫ్. ఎక్కువగా నా మీద కన్నా అడ్డించారు, కేసు ఎట్టేస్తానేమనుకుంటున్నారు అంటున్నారు. కేసు ఎట్టేస్తారట అని అడుగుతున్నాను. అమ్మకి కూతురికి పడదు, కూతురికి అమ్మకి పడదు, కొడుక్కి నాన్నకి పడదు, ఎవరికి వేరకు బంధు లేదు, ఎవరు సెల్ఫ్ కోసం వాళ్ళు బతుకుతున్నారండి. దేవుడు నమ్ముకున్నా అన్న పేరే తప్ప జానా నేల కోసం అన్నదమ్ములు చెప్పండి కొట్టుకు చచ్చిపోతారండి. నేడు రేపు యేసుక్రీస్తు వస్తే ప్రభువా నా కుటుంబీకులందరూ ఏమైపోతారు, నా కుటుంబీకులందరూ ఏమైపోతారు, నేను నిత్యత్వంలో ఉండి నా ప్రియులందరూ నరకంలో ఉంటే నాకంత హ్యాపీనెస్ ఉండదు ప్రభువా అన్న థాట్స్ నీకు రావట్లేదా? ఒక సంవత్సరం కనబడకుండా మనం ఏదన్నా ఊరు వెళ్తే, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కనబడకుండా ఏదైనా ఊరు వెళ్తే మన మైండ్స్ ఎలా ఉంటాయంటే టాటా చెప్పేటప్పుడు నన్ను ట్రైనింగ్ పంపించారు ఇక్కడే ట్రైనింగ్కి. సంవత్సరంన్నర ట్రైనింగ్కి వెళ్ళాను. మా అమ్మ నాన్న అక్కడే వదిలేసానండి, మా ఊర్లో అక్కడ వరకు రావద్దా, ఎందుకంటే ఇక్కడికి వస్తే మళ్ళీ ఆ వ్యాపారం అంతా నేను చూడలేనని అక్కడే వదిలేశాను. ఇక్కడికి వచ్చారండి, ఇక్కడే మేము బస్సులు ఎక్కాం. ఎస్పీ ఆఫీస్ ఉందిగా, ఆ ఎస్పీ ఆఫీస్లో బస్సులు ఎక్కాం. ఇక్కడి నుంచి మమ్మల్ని బస్సులు మీద ట్రైనింగ్ తీసుకెళ్తారు. ఆ రోజు మా బ్యాచ్లో వాళ్ళ కోసం వాళ్ళ పేరెంట్స్ ఏడుస్తున్న చూడాలండి. టయ్యాను తినరా, టయ్యాను తిని, పచ్చడెట్టానే జాడీలో పచ్చడెట్టానే, బయట తిరగ ఎక్కువ ఎండకాడ గ్లూకోజ్ తాగే జాగ్రత్త నాన్న. ఆ రోజు ఒకడు ఉంటాడు, పేరు చెప్పాలండి, వాళ్ళ అమ్మకు బాగా ఇష్టం అనుకుంటాడు, కొంగసాడి బిడ్డ అనుకుంటున్నాడు. కొంచెం కొంచెం మృదువుగా బతికిన బిడ్డలు ఉంటారు కదండి, ఆడు అలాగే ఉంటాడులేండి చూడడానికి, ఆడు ఫిజిక్ అదిని. వాళ్ళ అమ్మ ఇలా చేయి పెట్టింది, ఇలా పట్టుకున్నాడు. జాగ్రత్త నాన్న, బస్సు కదులుతుంది, జాగ్రత్త నాన్న, జాగ్రత్త నాన్న, జాగ్రత్త నాన్న, జాగ్రత్త. వాడంతా ఎత్తైన మనిషి కూడా వాళ్ళ అమ్మను అలా వదిలి వెళ్ళిపోతున్నప్పుడు ఆడు ఏడుస్తూ, అమ్మా అమ్మా వెళ్తున్నానమ్మా అని ఆడి సీట్లోకి ఆడపిల్ల ముఖం దించేసుకుని అలా ఏడుస్తుంటే మాకు ఏడుపు వచ్చింది. ఎందుకంటే వాళ్ళ అమ్మకి వాడికున్న బాండింగ్ అది. మీకు మాట నేను చెప్పనా, ఒక సంవత్సరం ట్రైనింగ్కి వెళ్ళడానికి ఎడబాటుకి మనం తట్టుకోలేకపోతున్నామే. రేపు యేసుప్రభు వస్తాడు, మన ప్రియులు మన చేతులు పట్టుకునే ఒకవేళ ఉంటేనే మళ్ళీ చెప్తున్నాను, పునరుద్ధానంలో జరిగితే, లేదు ఇప్పటికిప్పుడే వస్తే ఇలా చేయి వదిలి ఒకసారి వాళ్ళు అలా వెళ్ళిపోతుంటే ఆ సీన్ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇది సంవత్సరం తర్వాత మళ్ళీ కలిసే ట్రైనింగ్ కాదండి, మళ్ళీ వాళ్ళ ముఖాలు మనకి కనపడవు. నేడో రేపో మన ఇంట్లో వాళ్ళు చచ్చిపోతే, నేడో రేపో మన ఇంట్లో వాళ్ళు చనిపోతే, వాళ్ళ నిత్యత్వానికి వెళ్ళకపోతే ఏంటి పరిస్థితి చెప్పండి. అగ్నిగుండకానికి ఆహుతి అయిపోతే ఏంటి పరిస్థితి చెప్పండి. నా ప్రియులు, నన్ను కన్నవారు, నా తోబుట్టువులు, నాలాగే రక్తం పంచుకు పుట్టినవారు, నా స్వజనులు, నా ప్రాంతంలో, నా ఈదులో వాళ్ళు, నా ప్రజలు, వీళ్ళందరూ ఏమైపోతారు? నన్ను చక్కగా పలకరించే వాళ్ళు వీళ్ళ నరకానికి పోతే ఏమైపోతారు రేపు? ఆ భారం ఉందంట ఆ తల్లికి. ఎవరికి చెప్పండి? రాహాబను వేశ్యకి. వేశ్య అనే పేరే తప్ప ఆ మనసు మాత్రం చెప్పండి చాలా మంచి మనసు అండి. పరిస్థితులు తనను అలా తయారు చేశాయో, పరిస్థితులు అలా రావాల్సి వచ్చిందో, ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ మంచి మనసున్న అమ్మాయే, మంచిదే. ఎందుకో తన జీవితం కొన్ని మరకలు అలా అంటుకున్నాయి తన జీవితానికి. బాధపడుతుంది. అయ్యా మీకు ప్రమాణం చేస్తున్నాను, మా పేరెంట్స్ని మర్చిపోకండి దయచేసి. ఇంకా కిందికి ఆమె రిక్వెస్ట్ ఎంత బాగుంటుంది చూడండి, 13 వచనంలో, నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములు నా అక్కజండ్రులు, వారికి మళ్ళీ ఇది ఎక్స్ట్రీమ్. మళ్ళీ ఏంటట, వారికి కలుగున్నవారు, నాకు కలుగున్న వారందరూ ఏళ్ళు నా అన్నదమ్ములు, మళ్ళీ నా అన్నదమ్ములు కూడా మళ్ళీ చుట్టాలు ఉంటారుగా, వాళ్ళు చూసారు లింక్ ఎలా పెడుతుందో. మనమైతే ఇప్పుడు యేసుప్రభు వచ్చారు అనుకోండి, యేసుప్రభు వస్తే మనం ప్రభు ఇంకెవరు, మా ఆవిడ నేను ప్రభు మర్చిపోకు, నా ముఖం చూసి దాన్ని కొంచెం ఏదోలాగా నేను అంటాను అనమాట, జాస్మిన్ ఏదోలాగా ప్రభు కొంచెం సెల్ఫ్ గలమండి మనం అందరూ. మళ్ళీ చెప్తున్నాను, మన కొరకే ఆలోచించుకుంటాం, మన వరకే ఆలోచిస్తాం. నేను, నా పిల్లలు, నేను, నా భార్య, నేను. ఇంకా ఫైట్ జరిగితే, ఇంకా గొడవ జరిగితే భర్త భార్యల మధ్య కూడా నేను, భార్య వేరు చెప్పండి, నేను వేరు. ఈరోజు ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయండి. అసలు ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయి ఈరోజు. ఒక అత్త అంటే పడదు, ఒక మామ అంటే పడదు, ఒక భర్త తాలికి పడరు, భార్య తాలికి పడరు. రాకాశ ముఖాలన్నీ ఉన్నాయండి ఇప్పుడు అంతా. ఉమ్మడి కుటుంబాలు లేవు. ఈడ అత్తగారితో కలిసి ఉండు, ఇతర ఈవిడ అత్తగారితో కలిసి ఉండదు. ఎవరిది అంత రాకాసులు, ఏకాకి జీవితాలు. ఆమె ఎలా కోరుకుంటుంది, సార్ సార్ నా సైడ్ మా పేరెంట్స్ని అందరూ రక్షించండి, అలాగే మా అన్నదమ్ముల సైడ్ కూడా ఇంకా పేరెంట్స్ ఉన్నారు, వా సైడ్ నుంచి కూడా వాళ్ళు రక్షించండి మొత్తం సార్ వీళ్ళందరినీ కొంచెం ప్లీజ్ నేను హెల్ప్ చేశాను మర్చిపోకండి అంటే దేవుడు తన ప్రజల ద్వారా అంటున్నాడు, మర్చిపోమమ్మా, మేమెవరో తెలుసా, యెహోవా బిడ్డలం, మాట అంటే మాటే, అంతే. ఇక మాట అంటే మాటే. ఆయన పక్షమని నమ్మొచ్చిన ఏగులవాను గొంతులో ప్రాణం పోవాలి. అయినా నీకు ఇచ్చిన మాట చెప్తున్నావు, నీకు మాట చెప్తా, నువ్వు మాత్రం అది పాటించాలి. మీ వాళ్ళు ఎవరో మాకు తెలియదు, తెలుస్తుందా? ఆధార్ కార్డు లేవుగా మరి. మీ వాళ్ళు ఎవరో ఫైట్ చేస్తున్నప్పుడు ఆగరా, అరే ఎవరు తాలూకు నువ్వు అంటావా? అనలేం. కత్తి అలగడ్డు పెట్టి చెప్పరా, రాహాబేమి నీకు అవ్వదు కదా అంటారా? అంత లేదు. ఎవరో తెలియదు కనుక నీకు నువ్వు మాకు భారం పెడతావు కనుక నీకు ఇచ్చిన టెస్ట్ పెడుతున్నావు. ఆ టెస్ట్ ఏంటంటే, ఏ ఇంట్లో మాకు షెల్టర్ ఇచ్చావో సరిగ్గా మేము ఫైట్ చేసే టైంకి మీ వాళ్ళందరినీ ఆ ఇంట్లోకి వచ్చామని చెప్పు. సైన్ ఒకటి పెట్టు, ఒక ఎర్రని దారం కట్టు. తెలుగులో దారం అని ఉంది కానీ ఒక ఎర్రటి క్లాత్ ఒక ఎర్ర గుండె గుడ్డ కట్టు. ఏ కిటికీలో దించామో ఆ కిటికీ మాకు బాగా గుర్తుంది, ఆ కిటికీలో దించేసాగా మమ్మల్ని. ఆ కిటికీకి నువ్వు ఆ ఎర్రగా ఉన్న ఆ క్లాత్ కట్టు. ఇలాంటి ఎరుపు క్లాత్ ఎప్పుడైతే కడతావో అది చూసి మీ ఇంట్లోకి ఎవరిని రాను. మా జోలికి బాగుంది, మా జోలికి వచ్చిన వారి సంగతి మేము చూసుకుంటాం, మీ జోలికి కూడా ఇంకెవరిని రానివ్వం. చాలామంది వ్యాఖ్యానాలు ఇచ్చారు, ఎరుపు అంటే ఎరుపు ఏదో కాదు, ఎరుపు అంటే యేసుక్రీస్తు వారి రక్తం, అది ఇది ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా. పోయి ఇంటర్ప్రిట్ చేయడం తప్పు కాదు, కానీ లిటరల్గా అన్ని వేళది సందర్భం కాదు. కానీ మనకు కావాల్సింది ఒక సైన్ పెట్టు, మేము వస్తాం ఖచ్చితంగా, నీ బిడ్డల్ని ఏమి చేయము, మీ అమ్మ నాన్న ఏమి చేయము. ఏమి చేయలేదండి నిజంగా. జరిగిన విషయం మాటేస్తున్నారు చూడండి 18వ వచనంలో, నీవు మమ్మల్ని దించిన కిటికీకి ఎర్రని దారం, ఇక్కడ దారం అని ఉంది, అక్కడ క్లాత్, దారమును కట్టి నీ తల్లిని తండ్రిని నీ తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంటి ద్వారం నుండి ఎలుపలకు వచ్చేవాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది.
ప్రాణమునకు తానే ఉత్తరవాది.
ఇదిగో నీకు మాట ఇస్తున్నావు, మా సైడ్ నుంచి ఏ నష్టం జరగదు, నీ సైడ్ నష్టం లేకుండా చూసుకో. ఏ ఇంట్లోంచి అయితే దించావో ఆ ఇంట్లో పెట్టి, ఎందుకంటే ఎవరెవరిని గుర్తించాలో మాకు అంత టైం యుద్ధం చేసేటప్పుడు ఉండదు. అన్నట్టుగానే దాశారు, అన్నట్టుగానే ఉండిపోయింది. దేవుడు ఎంత మంచి వాగ్దానం చేశాడు చూడండి. 6వ అధ్యాయం రండి. 6వ అధ్యాయం, 6వ అధ్యాయం, అది యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం, యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 25 వచనం చూడండి. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయం 25 వచనం.
యెరికోను వేగు చూచుటకు యెహోషువ పంపిన దూతలను
యెరికోను ఏగు చూసుటకు యెహోషువ పంపిన దూతలను
దాచిపెట్టి ఉండెను గనుక అతడును ఆమెను ఆమె తండ్రి ఇంటి వారిని
అతడును ఆమెను ఆమె తండ్రి ఇంటి వారిని ఆమెకు కలిగిన వారందరినీ బ్రతుకునిచ్చెను.
కలిగిన వారందరినీ ఆమె నేటి వరకు ఇశ్రాయేలు మధ్య.
ఆమె నేటి వరకు ఇశ్రాయేలు మధ్య నివసించుచున్నది. ఎంత బాగా మాట్లాడుతున్నాడు చూడండి. ఆమె నేటికి ఇశ్రాయేలు మధ్య నివసిస్తున్నది. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికి ఏమీ కాలేదట. నాకు ఆశ్చర్యంగానే అనిపించే మాట ఏంటో తెలుసా? తాను ఒక్కదాన్ని రక్షించుకుంటే సరిపోయే తన సెల్ఫ్ తను ఆలోచించుకోలేదు. తన విశాలమైన మనసు ఏంటో తెలుసా? నాతో పాటు మా వాళ్ళందరూ ఉండాలి. నేను అదే అడుగుతున్నాను, నువ్వు చర్చికి వస్తున్నావు, నీకు చాలామంది తెలుసు, వాళ్ళు లేరని నేను అడుగుతున్నాను. నువ్వు చర్చికి వస్తున్నావు, నీకు చాలామంది ప్రియులు ఉన్నారు, వాళ్ళు లేరని అడుగుతున్నాను. ఈరోజే ప్రభు వస్తే వాళ్ళందరూ ఏమైపోతారు? వాళ్ళందరూ ఎక్కడికి పోతారు? ప్రభువా నాకు వాడు తెలుసు ప్రభువా అంటే, మరి నీకు తెలిసినప్పుడు నేను ఎందుకు తీసుకురాలేదురా అని దేవుడు నిన్ను అడిగితే నువ్వేమైపోతావు చెప్పు. ఇతరుల పట్ల భారం ఉంది ఆ తల్లికి. దేవుడు తన జీవితంలో ఒకే ఒక్క పెళ్లి చేశాడు తనకి. తన పెళ్ళి తన లైఫ్ను మార్చేసింది. నాకు అనిపిస్తుందండి, అప్పటి వరకు తన జీవితం వేరు, ఇస్రాయేలీలోకి వచ్చిన తర్వాత తన జీవితం వేరు. ఇంకా ఈ రోజు నుంచి ఆమె వేశ్య కాదు. ఇప్పటివరకు తనకు భర్త లేడు, ఇప్పటివరకు తనకు పిల్లలు లేరు, ఇప్పటివరకు తనకు సంసారం లేదు, ఇప్పటి వరకు తనకు నిజ దేవుడు లేడు. ఈరోజు తనకు ఒక భర్త రాబోతున్నాడు. ఆ భర్త కూడా ఎవరు చేసుకున్నారో తెలుసా? యూదా గోత్రంలో ఉన్న సల్మాను చేసుకోబోతున్నాడు. తనకు భర్తనిచ్చాడండి దేవుడు. ఒక్క మ్యారేజ్ బాగుండు, ఒకే ఒక్క పెళ్ళి, వన్ నైట్లో తన లైఫ్ మారిపోయిందంటే దేవుడు మార్చేశాడు తన జీవితాన్ని. రెప్పపాట్ల తన పెళ్లిలో తన జీవితాన్ని పూర్తిగా మార్చేశాడు. అందుకే క్రొత్త నిబంధనలో రాస్తున్నప్పుడు పర్టికులర్గా ఆ జీనియాలజీ రాస్తున్నప్పుడు ఆమె ముందు తీసేసిన పదం ఏంటో తెలుసా? వేష్ అనే పదం తీసేశారు. చూడండి ఒకసారి మత్తయి సువార్త మొదటి అధ్యాయం, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 5వ వచనం.
యేసు తన శ్రమానుసారిను సల్మాను రాహాబునందు బోయజును కనెను.
సల్మాను రాహాబునందు బోయాజుని కనెను. నిజానికి రాహాబు అని వేశ్య అనాలి ఈ వంశవృక్షంలో, కానీ ఆ వంశవృక్షంలో వేశ్య అనే పదాన్ని తీసేశాడు. ఏం పేరు పెట్టాడు చెప్పండి? రాహాబు. రాహాబు ఎవరిని చేసుకుంది? ఒక యూదుడిని చేసుకుంది. పైగా ఈ యూదులు ఏం చూసి చేసుకుని ఉంటారు చెప్పండి? ఈవిడికి సాక్ష్యం ఉందా? ఈవిడ గూర్చి ఇరుగు పొరుగు వారు ఎవరైనా మంచి మాటలు చెప్తారా? ఈవిడ గూర్చి ఏమీ లేదు. కానీ ఒక యూదుడు, యూదుడంటే యేసుక్రీస్తు పుట్టబోయే ఒక తెగలో ఉన్నవాడు ఎలా చేసుకున్నాడు ఈమెని? ఏం చూసారు అమ్మాయికి? కట్నం ఎంత ఇస్తుంది, అదెంత ఇస్తుంది, ఎత్తుందా, కలర్ ఉందా, ఇవేమీ చూడలేదండి. ఆ సల్మాన్ అనే అబ్బాయి ఆమెలో చూసింది ఏంటో తెలుసా? ఆమె డిజైర్ చూశాడు, డిజైర్, ఆమె ఫైత్ చూశాడు, ఆమె విశ్వాసం చూశాడు, ఆమె కోరిక చూశాడు. అది నచ్చింది యూదులకి. బతికితే అలా బతకాలరా, చూసి నమ్మిన మనకన్నా చూడక నమ్మింది. అది ఇల్లాలకు ఉండాల్సిన లక్షణం. ఎంత గుట్టుగా, ఎంత బాధ్యతగా, ఎంత చక్కగా మన దేవునికి సహాయం చేసింది. ఆమె డిజైరే నాకు నచ్చింది, ఆమె విశ్వాసం నాకు నచ్చింది, నేను చేసేసుకుంటాను. గతం నాకు అనవసరం, ఆమె జీవితం నాకు ఎలా ఉందో నాకు అనవసరం. దేవుడు తెలియకముందు ఆమె జీవితం వేరు, దేవుడు తెలిసిన తర్వాత ఆమె జీవితం వేరు. ఈరోజు నేను ఆమెను పెళ్లి చేసుకున్నాను. సల్మాన్ అనే వ్యక్తి ఆమెను పెళ్లి చేసుకుంటే ఆవిడకి ఎవరు పుట్టారో తెలుసా? రూతు గారి భర్త పుట్టాడు. లాస్ట్ వీక్ చూసాంగా, రూతు గారి భర్త పుట్టారు. రూతుకి ఇద్దరు కలిసి ఎవరు పుట్టారు? ఆ ముత్తాతల ముత్తాతల మళ్ళీ ఒకడు పుడితే ఆ చివరిలో ఒక ఆయన పుట్టాడు. దావీదు గారు నాన్నగారు పుట్టారు. దావీదు గారు నాన్నగారికి ఎవరు పుట్టారు? దావీదు పుట్టాడు. దావీదు వరుసలో ఎవరు పుట్టారు? యేసుక్రీస్తు పుట్టాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒకప్పుడు వేశ్య యేసుక్రీస్తుకి తల్లి అయిపోయింది. ఈ దేవుడు ఎలాంటి వాడు చెప్పినా, ఆయనకి నచ్చితే, ఆయన దగ్గరకు వస్తే ఎలాంటి రోతగతమైన కడిగేసి చెప్పండి తల్లిలాగా మార్చేసుకుంటాడు. గుర్తుపెట్టుకోండి. నీ విశ్వాసం ఆయనకి నచ్చాలి, నీ క్రియలు ఆయనకి నచ్చాలి. అందుకే యాకోబు అంటాడు, ఆమె విశ్వాసం వలన క్రియలను జరిగించిన అందును బట్టి ఆమె సాక్ష్యము పొందెను. ఏం క్రియ జరిగించింది? నమ్మింది. అయ్యా మీరు ఖచ్చితంగా దేశాన్ని తీసేసుకుంటారని మాకు తెలుసు, మీరు ఖచ్చితంగా దేశాన్ని ఆక్రమిస్తారని తెలుసు. ఆ టైంలో నన్ను మాత్రమే కాదు, ఒకవేళ నేను పోయినా, ఆ అర్థాలు కూడా ఉన్నాయి, నేను పోయినా నా ఇంట్లో వాళ్ళందరినీ కాపాడండి అయ్యా ప్లీజ్ అంతే. ఇతరుల పట్ల భారం కలిగిన తల్లి ఎవరు చెప్పండి? వేశ్య. అందుకే ఆ వేశ్య అన్న పదం పక్కకు తోశాడు. రాహాబు నాకు నచ్చింది అన్నాడు. రాహాబు దేవుడికి నచ్చింది. రాహాబు దేవుడికి నచ్చింది కనుకే దేవుడు వంశవృక్షంలో పెట్టాడు. ఒక్క పెళ్లితో తన లైఫ్ మారిపోయింది. ఒకే ఒక్క కార్యంతో తన జీవితం పూర్తిగా మారిపోయింది. తన జీవితాన్ని మార్చడానికి దేవుడు ఏగులు వారిని తన ఇంటికి పంపాడు. ఈమె మనసెరిగిన దేవుడు కనుక తన దగ్గరకు వచ్చాడు. మరలా నేను ముగించేస్తున్నాను. ఒకప్పుడు వేశ్య, ఇప్పుడు ఈవిడెవరు? దేవుని పిల్లల్లో ఒక చక్కటి సంసారి.
ఒకప్పుడు ఈవిడెవరు? ఒక విగ్రహారాధకురాలు. ఇప్పుడు ఈవిడెవరు? యెహోవా ఆరాధికురాలు. ఒకప్పుడు ఈవిడ గౌరవం లేని స్త్రీ, ఇప్పుడు ఈవిడెవరు? యేసుక్రీస్తు వంశవృక్షంలో యేసుక్రీస్తు వారికే తల్లి. ఒకప్పుడు ఈవిడెవరు? గౌరవం లేని స్త్రీ. ఇప్పుడు ఎవరు? రాహాబ్ అంటే యేసుక్రీస్తు వంశవృక్షంలో దావీదుకి చెప్పండి జేజమ్మ. తెలుసుగా జేజమ్మ అంటే అమ్మలగన్న అమ్మ. అది ఎంత ఘనతగా మారిపోయింది. ఒకప్పుడు మేడ మీద ఎక్కడో ఉండి తప్పుడు పనులు, చీకటి పనులు, నైట్ లైఫ్ బతికేది, రాత్రి జీవితం గడిపేది. ఈరోజు దేవుడు పగటి వేళ జీవితంలోకి తీసుకొచ్చాడు. అనేకులకు ఈ రోజుకి ఆదర్శం అయిపోయింది. మన దేవుడు ఎలాంటి తెలుసా? ఆయన దగ్గరికి రండి, గౌరవం లేని మనకి గౌరవం ఇస్తాడు, రోత జీవితాలకు అడిగేస్తాడు. ఇతరుల కొరకు ఆలోచించండి, మన దేవుడు మన కొరకు ఆలోచించడం స్టార్ట్ చేస్తాడు.